జగనన్న కాలనీలో జరిగిన ఇళ్ల నిర్మాణాలలో అనేక అవకతవకలు జరిగాయని tenali పట్టణ పరిసర ప్రాంత అభివృద్ధి సంఘ నాయకులు అన్నారు. పేద ప్రజలకు ఇబ్బంది లేకుండా కూటమి ప్రభుత్వం తగిన చర్యలు తీసుకుని పేదలకు న్యాయం చేయాలని కోరారు.
tenali పట్టణ పరిసర ప్రాంత అభివృద్ధి సంఘ కార్యాలయంలో శనివారం ఉదయం నిర్వహించిన సమావేశంలో సంఘ నాయకులు మాట్లాడారు. గత ప్రభుత్వ హయాంలో పేదలకు ఇళ్ల స్థలాలు కేటాయించి ఇళ్ల నిర్మాణాలు చేపట్టడంపై సంఘ నాయకులు మాట్లాడారు. గత ప్రభుత్వంలో పేదలకు ఇళ్లు ఇచ్చే నిమిత్తం జగనన్న కాలనీలో జరిగిన నిర్మాణాల్లో అవకతవకలు జరిగాయని అన్నారు. పేదల ఇళ్లను నాణ్యత రహితంగా కట్టినట్లు తమ దృష్టికి వచ్చిందన్నారు. కూటమి ప్రభుత్వం దీనిపై విచారణ జరిపి పేదలకు న్యాయం చేయాలని వారు కోరారు. సమావేశంలో సంఘ నాయకులు దర్శి శివకోటేశ్వరరావు, అబ్దుల్ ఆరిఫ్, నారాయణం కమల్ కుమార్, అబ్రహం లింకన్, రావూరు శివశంకర్రావు, చెరుకూరు శివరామయ్య, కొలిపర చింపయ్య, కటారి వాసుదేవనాయుడు, ఎస్ నాగేశ్వరలింగం, యనమదల రమేష్ బాబు, సాతులూరు రాజేష్, పోపూరి రామ్మోహన్ రావు, ఓలా సతీష్ తదితరులు పాల్గొన్నారు.
ప్రతి మనిషికి ఒక ఇల్లు అనేది గవర్నమెంట్ ఒక్కసారి ఇస్తుంది జీవితంలో. వాళ్ళ కుటుంబానికి మొత్తం కూడా ఒకేసారి ఉంటుంది. వాళ్ళకి మళ్ళీ ఆ ఇల్లు పోయినా మళ్ళీ ఇవ్వదన్నమాట, అనర్హులవుతారు. అలాంటి ఇళ్ళని వాళ్ళ జీవితాంతం సరిపోయేటట్టుగా ఆ ఇల్లు కట్టాల్సింది ఉంది. కానీ తెనాలిలో ఇక్కడ కట్టిన ఇళ్ళన్నీ కూడా ఒక సెంటు లోపు, ఒక సెంటు మాత్రం ఇచ్చారు. దాంట్లో కట్టుబడి ఇచ్చేటప్పటికి నివాసయోగ్యమైన ప్రాంతం ముప్పై ఐదు గజాలు మాత్రమే ఉంటుంది. ముప్పై ఐదు నుంచి ముప్పై ఎనిమిది గజాలు ఉంటుంది. అవి దేనికి సరిపోవు. సరే, అది గవర్నమెంట్ పాలసీ. కానీ ఇక్కడ జరిగిన ఇళ్లలో అతి లోపము ఇష్టంగా కట్టారు. లక్ష యాభై వేలు సెంట్రల్ గవర్నమెంటు, స్టేట్ గవర్నమెంట్ ముప్పై వేలు, మరియు లబ్ధిదారులు బ్యాంక్ అకౌంట్ నుంచి ఒక ముప్పై వేలు, మొత్తం రెండు లక్షల పదివేలతో కట్టారు. వాళ్ళకి తెలియకుండానే వాళ్ళ పేరు మీద అకౌంట్లు ఓపెన్ చేశారు. ఓపెన్ చేసి గవర్నమెంట్, సెంట్రల్ గవర్నమెంట్ డబ్బులు కానీ స్టేట్ గవర్నమెంట్ ఇచ్చే సబ్సిడీ కానీ మొత్తం వాళ్ళ అకౌంట్లో పడ్డాయి. పడిన తర్వాత వాళ్ళకి తెలియకుండానే ఆ కాంట్రాక్టర్ల అకౌంట్లోకి మారిపోయినాయి. అసలు అకౌంట్ ఓపెన్ చేసింది, పడింది. వాళ్ళకి ఎప్పుడు తెలిసిందంటే మెసేజ్లు వస్తున్నాయి డ్రా చేసుకున్నట్టు. అరే మేము డ్రా చేసుకోలేదు ఏంటని చెప్పి ఇప్పుడు దాకా లబ్ధిదారులు ఏమనుకున్నారు, వాళ్ళే గవర్నమెంట్ కట్టిచ్చిస్తుంది అనుకున్నారు. కానీ ఇక్కడ చూస్తే లబ్ధిదారులకి చాలామందికి తమ ఇల్లు ఎక్కడో కూడా ఇప్పుడు తెలియదు. తామే కట్టించుకున్నట్టుగా ఉంది కానీ ఏ ఇల్లు ఏంటో కూడా తెలియకుండా ఉంది. అక్కడికి వెళ్ళి చూస్తే మేము కొన్ని కాలనీస్ పరిశీలిస్తే వర్షాలు వచ్చిన రోజు భయంకరమైన నీళ్ళు ఉన్నాయి, ఇళ్లలో కూడా నీళ్ళు వెళ్ళినాయి. అలాంటి నీళ్ళు వెళ్ళే ఇంట్లో ఎలా నివాసయోగ్యం ఉంటారో మాకు అర్థం కాలేదు.
ఈ ఇళ్ల నిర్మాణంలో చాలా స్కామ్ జరిగింది కాబట్టి ఈ స్కామ్ మీద విచారించమని చెప్పి మేము కోరుతున్నాం. మేము ముందుగానే అన్నీ విచారించి అధికారుల దగ్గర మనం విచారించి లబ్ధిదారులను కొంతమంది దగ్గర తెలుసుకున్న తర్వాత ఈరోజు నేను మీటింగ్ పెట్టి తెలుసుకున్నాం. కానీ మాకన్నా బాగా ఫాస్ట్గా ఎమ్మెల్యే గారే దీని మీద విచారించడానికి రేపు ఆయా ప్రాంతాల్లో సమావేశం ఏర్పాటు చేశారు. మొత్తం నాలుగు ప్రాంతాల్లో కూడా పెదరావూరు, మిగతా అన్ని ప్రాంతాల్లో నేలపాడు, మిగతా అన్నీ కూడా చేశారు. కాబట్టి ఆయా ప్రాంతాలకి వాళ్ళు చెప్పినట్టుగా ఇవాళ పత్రికల్లో వచ్చింది. అక్కడికి వెళ్ళి ఈ ఎవరైతే లబ్ధిదారులు ఉన్నారో, ఒక విధంగా ఇక్కడ లబ్ధిదారులు కాదు, ఇక్కడ బాధితులు బాధితులు రేపు వెళ్ళి ఆ ఎమ్మెల్యే గారు పెట్టిన అధికారులు కూడా వస్తారు అక్కడికి, ఆ సమావేశంలో చెప్పుకొని.
తమకి సొంత గృహాలు ఏర్పడతాయని ఎంతో సంతోషపడ్డారు. తమ శారీరకమైనటువంటి శ్రమ చేశారు. తాము కష్టపడి కూడబెట్టినటువంటి డబ్బును కూడా ఖర్చు పెట్టుకున్నారు. అయినా ఇవాళ ఇళ్ల నిర్మాణాన్ని కనుక పరిశీలిస్తే క్వాలిటీ అనేటువంటిది లేదు, నాణ్యత అనేటువంటిది లేదు, దీర్ఘకాలం అవి మనుతాయి అనేటువంటి గ్యారంటీ కూడా లేదు. ఏ క్షణాన ఏమైనా జరగచ్చు. ఇట్లాంటి ప్రమాదకరమైనటువంటి ఈ ఇళ్ల నిర్మాణంలో మనం ఎట్టా నివసించాలని చెప్పేసి తెలిసిన వాళ్ళు ఆందోళన పడుతున్నారు. తెలియని వాళ్ళేమో మనకేం పర్లేదు అనేటువంటి ధోరణితో ఉంది. ఇది ఒక భాగం అయితే ఆ ఇంట్లోకి వెళ్ళటానికి, ఇంట్లో నుంచి బయటికి రావటానికి, పట్టణంలోకి రావటానికి ఇన్ఫ్రాస్ట్రక్చర్, మౌలిక సదుపాయాలు ఏవైతే ఉన్నాయో ఆ మౌలిక సదుపాయాలు ఇప్పటికీ కూడా లేవు. అందుకని ఆ ఇంట్లోంచి బయటికి రావటం కష్టం, వెళ్ళటం కష్టం. మొత్తం ఈ రాష్ట్రంలో కోట్ల రూపాయలు ఖర్చు పెట్టి లక్షలాది మందికి గృహ నిర్మాణానికి చేపట్టినటువంటి ఆ పథకం ఏదైతే ఉందో దరిదాపు యాభై శాతం మంది ప్రజలకు కూడా ఇవాళ అనుకూలంగా లేకుండా తయారైపోయింది. దానికి ఖర్చు పెట్టినటువంటి కోటాను కోట్ల రూపాయలు వ్యర్థమైపోయింది. దీని మీద రాష్ట్ర ప్రభుత్వం ఎంక్వైరీ చేయాలని చెప్పేసి, బాధ్యులైనటువంటి వాళ్ళని శిక్షించాలని చెప్పేసి, శిక్షించడమే కాదు దుర్వినియోగమైన నష్టం జరిగినటువంటి డబ్బుల్ని రికవరీ చేయాలని, పేదలకి ఆ ఇల్లు నివాసయోగ్యంగా ఉండటానికి అవసరమైనటువంటి మౌలిక సదుపాయాలు, అట్లాగే నిర్మాణంలో తీసుకోవాల్సినటువంటి జాగ్రత్తలు అవన్నీ తీసుకుని సరిచేసి నివాసయోగ్యంగా ఆ కాలనీని ఉంచాలని చెప్పేసి మేము డిమాండ్ చేస్తాం.